కొందరు రతి మన్మధుల్లా శృంగార కార్యంలో పాల్గొని ఆ కార్యాన్ని బాగా ఆస్వాదిస్తారు. మరికొందరు వ్యక్తులు శృంగారం ప్రేరేపిత సిగ్గుపడతారు. కానీ నాలుగు గోడల మధ్య మాత్రం తమ ప్రతాపం చూపుతూ ఉంటారు. బయటికి మాత్రం తమకు ఏమి తెలియదన్నట్లు వ్యవహరిస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొందరు వ్యక్తులకు రతికార్యం ప్రేరేపిత ఆమడ దూరం పరిగెత్తుతుంటారట. శృంగారాన్ని ఎల్లప్పుడూ అసహించుకుంటారట. ముఖ్యంగా భాగస్వామితో ఆ కార్యం చేసేందుకు అయిష్టత చూపుతారట. ఈ సందర్భంగా అలాంటి రాశి చక్రాల వ్యక్తులెవరో, ఎందుకని వారు అలా ప్రవర్తిస్తారని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి వారు అందరితో బాగానే కలిసి ఉంటారు. తమ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. అయితే రొమాన్స్ విషయంలో తెగ భయపడిపోతుంటారు. ఓపెన్గా ఆ కార్యం గురించి మాట్లాడితే అందరూ ఏమైనా అనుకుంటారేమో అని టెన్షన్ పడుతుంటారు. అందుకే దాని గురించి మాట్లాడేందుకు భయపడతారు. అందుకే వీరికి ఆ కార్యం అంటే అస్సలు నచ్చదట. ఇక కన్య రాశి వారు ఆ కార్యాన్ని నాలుగు గోడల మధ్య చేయడాన్ని మాత్రమే ఇష్టపడతారట. నలుగురిలో ఉన్నప్పుడు ప్రేరేపించడానికి కూడా ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారట. ఎందుకంటే వీరికి సిగ్గు, బిడియం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరిని ఎవరైనా అదే పనిగా చూస్తున్నారంటే చాలు తెగ కంగారు పడిపోతారట. ఇప్పుడు వృశ్చిక రాశి వారు వివరాలు తెలుసుకుందాం. వీరు ఎక్కువ సమయం ఏకాంతంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. ఇక రిలేషన్ విషయానికి వస్తే తమ భాగస్వామితో అయితే బాగానే ఉంటారు. కానీ అందరి ముందు ఆ కార్యం గురించి మాట్లాడడానికి మాత్రం అయిష్టత చూపుతారు. తమ మనసులో మాటను బయట చెప్పేందుకు కూడా భయపడిపోతూ ఉంటారట. మరి మకర రాశి వారైతే సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అందుకే వీరు అందరి ముందు ఆ కార్యం గురించి ప్రస్తావించడానికి ఆందోళన చెందుతారు. అయితే పడక గదిలో రహస్యంగా కార్యం చేసేందుకు మాత్రం ఆసక్తి చూపుతారట. ఇకపోతే కుంభరాశి వారికి ఆ కార్యం విషయంలో కొంత ఆందోళన ఉంటుంది. ఎందుకంటే వీరు రిలేషన్షిప్ అంటే గొప్పగా ఉండాలని భావిస్తారు. తమ పార్ట్నర్పై ఉండే ప్రేమను అందరి ముందు చూపలేరు. ఎందుకంటే వీరు చాలా వరకు భయపడిపోతారు. ఇక మిగిలిన రాశుల వారు ఆ కార్యాన్ని బాగా ఇష్టపడతారు. వీరు ఏ సమయంలోనైనా రొమాన్స్ చేసేందుకు సిగ్గుగా ఉంటారట. అందుకే వీరి పార్ట్నర్ వీరిని బాగా ఇష్టపడతారట.